రాష్ట్రంలో త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఎస్ఐ ర‌హీంరెడ్డి ఆధ్వర్యంలో కేంద్ర పోలీసు బలగాలు, సివిల్ పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేందుకు ప్రజలందరూ సహకరించాలని కోరారు. అసాంఘిక శక్తులకు సహకరించవద్దని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వ్యక్తుల సమాచారం అందించాలని ప్రజలను కోరారు.
Bus stand.
Sir మా
అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేటలో ఈ యొక్క బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ సిబ్బంది దాదాపు 60 మందితో ఈ యొక్క రూట్ మార్చ్ చేస్తూ ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఎక్కడైనా సరే ఓటర్ల ప్రలోభాలకు గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి, దౌర్జన్యంగా రిగ్గింగ్ లాంటి పనికిమాలిన పనులు చేయనీయకుండా గట్టిగా బుద్ధి చెప్తారు అనేటువంటి ఆ యొక్క బలాన్ని ప్రజలకు ఇచ్చేదానికోసం, అలాగే వాళ్ళు మాకు మా వెనకాల చాలా ప్రొటెక్షన్ ఉంది, ఫోర్స్ ఉంది, మాకు చాలా సేఫ్గా మేము ఉంటాము అనేటువంటి ధైర్యాన్ని వాళ్ళ గుండెలో నింపేదానికోసం ఈ యొక్క రూట్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి ఇక విత్ వెపన్తో ఈ యొక్క critical centres and critical polling స్టేషన్లో వీళ్ళ యొక్క విధులను మనం ఉపయోగించుకుంటాం. కాబట్టి సూళ్లూరుపేట ఈ యొక్క నియోజకవర్గంలో ఈ యొక్క పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి అన్ని పోలింగ్ స్టేషన్లో శాంతియుతంగా ఎవరైనా సరే ప్రశాంతంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. వాళ్ళకి ఎటువంటి భయాలకు కానీ వాటికి కానీ మరో ఆలోచన లేకుండా ఇంత పెద్ద ఫోర్సు ఇంకా ఇంకా ఈ 60 మెంబర్సే కాదు, దాదాపు ఇంకా 100 మెంబర్స్ కూడా యాడ్ అవుతారు. మనకి ఎటువంటి ఏ చిన్నపాటి అవాంఛనీయ సంఘటన జరగనీయకుండా శాంతి మార్గంలో ఈ యొక్క ఎలక్షన్ నిర్వహించుకుంటామని చెప్పేసి నేను భావిస్తున్నాను. దీనికి అందరూ సహకరిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా మీడియా సోదరులు, అలాగే మా యొక్క పై అధికారులు, మా యొక్క సూళ్లూరుపేట పోలీస్ సిబ్బంది అందరం వచ్చే రానున్న ఎన్నికలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటామని చెప్పేసి అనుకుంటున్నాం. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.